ఘనమైన వేడుకలకు, సంతోషాల పండుగలకు గత మూడు దశాబ్దాలుగా మీ కుటుంబంలో జరిగే ప్రతి తీపి జ్ఞాపకానికి ప్రత్యేకం Shri Manikanta sweets and bakery, main road, Tagarapuvalasa. శుభకార్యాలకు, ఫంక్షన్లకు ఆర్డర్లపై సప్లై చేయబడును.
Anakapalli జిల్లాలో భారీ చోరీ కేసును పోలీసులు కేవలం నాలుగు రోజుల్లోనే ఛేదించారు. మునగపాక మండలంలో జరిగిన గృహ దొంగతనం కేసులో పాత నేరస్తుడిని అరెస్ట్ చేసి సుమారు ముప్పై లక్షల విలువైన బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఫిబ్రవరి పదిహేను శివరాత్రి పర్వదినం సందర్భంగా గంతవానిపాలెంకు చెందిన ఉమావతి అనే మహిళ ఇంటికి తాళం వేసి వెళ్లగా గుర్తు తెలియని వ్యక్తులు బీరువాలోంచి పదిహేడున్నర తులాల బంగారాన్ని దోచుకెళ్లారు. బాధితురాలి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి ప్రత్యేక బృందాలు గాలింపు ప్రారంభించాయి. పరవాడ డీఎస్పీ విష్ణు స్వరూప్ పర్యవేక్షణలో పోలీసులు చాకచక్యంగా దర్యాప్తు చేసి ఫిబ్రవరి పంతొమ్మిది రాత్రి కొక్కిరాపల్లి జంక్షన్ వద్ద నిందితుడు కోన రాజేష్ను అదుపులోకి తీసుకున్నారు. ఇరవై మూడు సంవత్సరాల కోన రాజేష్ పాత నేరస్తుడని విచారణలో తేలింది. ఇతనిపై గతంలోనూ పలు గృహ దొంగతనం కేసులు నమోదయ్యాయి. నిందితుడి వద్ద నుంచి పదహారు పాయింట్ ఐదు తులాలు అంటే నూట తొంభై రెండు గ్రాములకు పైగా బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. వీటి మార్కెట్ విలువ సుమారు ముప్పై లక్షల ముప్పై తొమ్మిది వేలుగా పోలీసులు వెల్లడించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా మాట్లాడుతూ జిల్లాలో నేర నియంత్రణలో గణనీయమైన పురోగతి సాధిస్తున్నామని తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగులో నలభై ఆరు శాతం డిటెక్షన్ ఉండగా రెండు వేల ఇరవై ఐదులో అది యాభై తొమ్మిది శాతానికి పెరిగిందన్నారు. ఇక రెండు వేల ఇరవై ఆరులో ఇప్పటి వరకు నమోదైన రెండు ప్రధాన కేసుల్లో వంద శాతం డిటెక్షన్, వంద శాతం ఆస్తి రికవరీ సాధించామని వెల్లడించారు. ప్రజలు ఇళ్లకు తాళాలు వేసి వెళ్లే సమయంలో లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ సేవలను వినియోగించాలని, సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, భారీ మొత్తంలో బంగారం ఇంట్లో ఉంచకుండా బ్యాంకు లాకర్లను ఉపయోగించాలని ఎస్పీ సూచించారు. త్వరితగతిన కేసును ఛేదించిన పోలీసు బృందాన్ని ఎస్పీ అభినందించి ప్రశంసా పత్రాలను అందజేశారు.
ఈ ఫిఫ్టీన్త్ తారీఖున ఈ గంటవానిపాలెం విలేజ్ మునగపాక మండల్లో ఒక ఇంట్లోనే victim and her family members Shivaratri festival కోసం బయటకు వెళ్ళారు. అది నైట్ టైం. మళ్ళీ వచ్చిన తర్వాత nine thirty P M to ten thirty P M మధ్యలోనే వాళ్ళు ఇంట్లోనే హౌస్ బ్రేకింగ్ జరిగింది. Somebody had broken the locks and came inside. ఈ ఐరన్ అల్మీరా కూడా బ్రేక్ చేసేసి ఈ seventeen point five tolas gold ornaments అన్నీ ఆ, తీసుకుని పోయారు. దాని మీద వెంటనే మన ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన తర్వాత finger print team, clues team, dog squad, C C S team అందరినీ ఆ, పంపించడం జరిగింది. మన సీన్ కూడా శానిటైజ్ చేసిన తర్వాత చాలా clues, both digital and manual, seize చేయడం జరిగింది. దాని మీద మనకి accused identity and details identify అయిపోయింది. ఈరోజు కొక్రపల్లి జంక్షన్ యలమంచిలిలో మనం అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది. అతనే ట్వంటీ త్రీ ఇయర్స్ ఓల్డ్ అబ్బాయి, లారీ డ్రైవర్గానే లారీ హెల్పర్గానే పని చేసుకుంటారు. రెసిడెంట్ ఆఫ్ అనకాపల్లి టౌన్, కానీ నేటివ్ ఎస్ రాయవరం మండల్ ఇన్ Anakapalli district. అతని మీద ప్రీవియస్ కేసెస్ కూడా రెండు ఉన్నాయి అనకాపల్లి టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో. Crime number one fifty four by two thousand twenty five, crime number one forty one by two thousand twenty five, both H B by night. ఇందులో ఒక కేసులో అతనికి డిసెంబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోనే ఇంప్రిజన్మెంట్ కూడా జరిగింది. And December two thousand twenty five అతనే బయటకు వచ్చారు. ఆ, అతని మీద మనం ఫర్దర్ ఇన్వెస్టిగేషన్, ఇంటరోగేషన్ కూడా చేసుకుంటున్నాము. ఒక షీట్ కూడా ఓపెన్ చేసి ఫర్దర్ ఇంటరోగేషన్ కూడా కంటిన్యూ చేసుకుంటున్నాము. వేరే డిస్ట్రిక్ట్స్లో, వేరే పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఎక్కడైనా అతని ఆఫెన్సెస్ చేసుకున్నాడు, దాని మీద కూడా మనం ఎంక్వైరీ చేసుకుంటున్నాము. ఇందులో seventeen point five tolas gold నుంచి sixteen point five tolas gold, total value thirty lakhs thirty nine thousand amount worth of property సేఫ్గానే రికవర్ చేయడం జరిగింది. After complying with court procedures అది విక్టిమ్కి మనం హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నాము. మన ఓవరాల్ ఫిగర్స్ చూసుకుంటే ఇది ప్రాపర్టీ క్రైమ్స్, ప్రాపర్టీ ఆఫెన్సెస్లోనే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో గ్రేవ్ కేసెస్ రెండు రిపోర్ట్ అయింది ఇప్పుడు వరకు. రెండు డిటెక్ట్ కూడా అయిపోయింది. రెండు కేసెస్లో హండ్రెడ్ పర్సెంట్ రికవరీ జరిగింది. At the same time two thousand twenty ఫైవ్లో నాన్ గ్రేవ్ కేసెస్ అన్నీ వెరిఫై చేసుకుంటే, సారీ, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో గ్రేవ్ కేసెస్ అది కూడా eighty three point three percent detection మనం చేసాము. అండ్ పర్సంటేజ్ ఆఫ్ రికవరీ కూడా మనకి సెవెంటీ సెవెన్ పర్సెంట్ రికవరీ అయింది. If we compare two thousand twenty four and two thousand twenty five data, మనకి బాగా improvement due to good efforts made by police officers and technological innovention interventions మనకి రికవరీ పర్సంటేజ్, డిటెక్షన్ పర్సంటేజ్లోనే కూడా ఇంప్రూవ్మెంట్ అయింది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మనకి detection percentage forty six percent, కానీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో fifty nine percent detection rate జరిగింది. At the same time recovery sixty percent two thousand twenty ఫోర్లో ఉండేది, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో we improved it to sixty three percentage overall in Anakapalli district.